జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది ఉత్తరకాండం 83వ సర్గలో ఉన్నాం. శ్రీరామచంద్రుడు అగస్త్య మహర్షి దగ్గర నుంచి అయోధ్య నగరానికి వచ్చారు. వచ్చి లక్ష్మణ భరతులను పిలిపించారు ద్వారపాలకుడితో. ద్వారపాలకుడు శ్రీరాముని మాటలు విని లక్ష్మణ భరతులను తీసుకుని రావడానికి వెళ్ళి అక్కడి నుంచి లక్ష్మణ భరతులను తీసుకుని వచ్చి శ్రీరామునికి తెలిపారు. శ్రీరాముడు భరత లక్ష్మణులు ఇద్దరు వచ్చినట్టు చూసి వాళ్ళని కౌగలించుకున్నారు. కౌగలించుకుని ఇలా అన్నారు, భరత లక్ష్మణులారా, అత్యుత్తమమైన బ్రాహ్మణ కార్యం చేసినట్లే ఇప్పుడు మరలా ధర్మసేతువును రాజధర్మానికి సంబంధించిన అత్యుత్తమ మర్యాదను చేయాలని కోరుకుంటున్నాను నేను అని అన్నారు. అంటే భరత లక్ష్మణులకు ముందర అర్థం అయ్యిండొద్దు బహుశా, తర్వాత అర్థమైంది. రాజసూయ యాగం చేద్దాము అని నేను అనుకుంటున్నాను అన్నారు. రాజసూయం చేసే అర్హత రాజుకు మాత్రమే ఉంది, రాజధర్మానికి చెందిన అత్యుత్తమమైన మర్యాద అది. అందుకని రాజధర్మానికి సంబంధించిన కార్యక్రమాన్ని నేను చేస్తాను అన్నారు. అని ఏమన్నారంటే వాళ్ళతో, ఈ ధర్మ సేతువు అక్షయము వ్యయరహితము అన్న అభిప్రాయం, ఇది ధర్మాన్ని పోషిస్తుంది, సమస్త పాపాలను నశింపజేస్తుంది. నాకు ఆత్మ వంటి వారైన మీ ఇద్దరితో కలిసి అత్యున్నతమైన రాజసూయ యాగం చేద్దామని నేను కోరుకుంటున్నాను అని శ్రీరామచంద్రమూర్తి అన్నారు. ఆ తర్వాత శ్రీరామచంద్రమూర్తి ఏం చెప్పారంటే, నేను రాజసూయం చేస్తాను, ఎందుకంటే దానిలో చాలా ధర్మం శాశ్వతంగా నిలిచి ఉంటుంది. శత్రు వినాశకాముడైన మిత్రుడు బాగా నిర్వహించిన ఉత్తమ యజ్ఞం ఆయన రాజసూయం చేసి వరుణత్వాన్ని పొందాడు. ధర్మం ఎరిగిన సోముడు కూడా ధర్మానుసారంగా సారంగా రాజసూయ యాగం చేసి సకల లోకాల్లో కీర్తిని శాశ్వతమైన స్థానాన్ని పొందాడు. మనకి ఏది శ్రేయస్కరమో మీరు ఆలోచించండి, మీరు నాతో ఆలోచించి ఎలా చెయ్యాలో ఆలోచించండి, ఏది హితమో ఏది అహితమో ఆలోచించండి, ఏది మున్ముందు మంచి ఫలం ఇస్తుందో అది చెప్పండి అన్నాడు. అనేసరికి భరతుడు వాక్యాల్లో చాలా మాట్లాడడంలో చాలా నేర్పరైన వాడు భరతుడు. భరతుడు ఆ శ్రీరాముడు పలికిన మాటలు విని అంజలి ఘటించి ఇలా తెలిపారు. ఓ శ్రీరామ, నీ అందే ధర్మం ప్రతిష్టమైంది, నీ అందే సమస్తమైన భూమి ప్రతిష్టమైంది, నీ అందే కీర్తి ప్రతిష్టమైంది.
రాజులందరిలో మహాత్ముడు నువ్వు, లోకాలకు నాథుడు నువ్వు, దేవతలు నిన్ను బ్రహ్మదేవుళ్లాగా చూస్తున్నారు. నిన్ను మేమెలా చూస్తున్నామో నువ్వు చూస్తున్నావు కదా, అలాగే ప్రజలందరూ నిన్ను చూస్తున్నారు. గొప్ప బలం కల రాజా, రాజులందరూ నిన్ను పిల్లల తండ్రిని చూసినట్టుగా చూస్తున్నారు. సకల ప్రాణులకి కూడా నువ్వే గతివి. రాజా, ఏ యజ్ఞం వలన భూమి మీద ఉన్న రాజవంశాలన్నీ కూడా నశించడానికి అవకాశం ఉందో అలాంటి యజ్ఞాన్ని నువ్వు గౌరవపాత్రుడమైన నువ్వు ఎట్లా ఎలా చేస్తావు అని భరతుడు అడిగాడు. ధైర్యంగానే అడిగాడు. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి రాజసూయ యాగం చేస్తాను అనగానే, రాజసూయము అంటే ఒక దండయాత్రకు వెళ్ళి మొత్తం అందరి రాజుల్ని ఓడించి, ఒకవేళ ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళని వధించి మొత్తం అన్ని ప్రాంతాలని కలుపుకుని రాజ్యంలో అప్పుడు వెనక్కి వచ్చి ఆ విజయాన్ని గౌరవంగా అందరికీ తెలియచేసే యజ్ఞం రాజసూయ యాగం. కానీ శ్రీరామచంద్రమూర్తి ఇప్పుడు దండయాత్ర చేయాలంటే ఎవరి మీద దండయాత్ర చేయాలి? మొత్తం భూలోకం అంతా కూడా శ్రీరామచంద్రమూర్తి కిందే ఉంది. ఈ సామంతరాజుల మీద దండయాత్ర చేయటం అక్కర్లేదు. ఎందుకంటే వాడందరూ కూడా మా సార్వభౌముడైన శ్రీరామచంద్రమూర్తిని తండ్రిని చూసినట్టు చూస్తున్నారు. అలాంటప్పుడు నేను యుద్ధం చేసి అందరినీ ఓడించి నేను రాజసూయ యాగం చేస్తాను అని అనడం అసలు అవసరమే లేదు అని అది భరతుడు చెప్పాడు. భూమి మీద పౌరుషవంతులైన పురుషులకు అందరికీ దానివల్ల అందరికీ కలిగే కోపం కలుగుతుంది. మీరు ఇప్పుడు యుద్ధం చేసి దండయాత్రకు వస్తున్నారంటే అందరికీ కోపం వస్తుంది. ఎందుకు దండయాత్రకు రావాలి, ఎందుకు వాళ్ళు రాజసూయ యాగం చేయడానికి మన మీదకి ఎందుకు రావాలి అని వినాశం కలుగుతుంది కదా. అందుకని పురుష శ్రేష్ఠుడా, నువ్వు భూమి మీద ఉన్న వాళ్ళని చంపడం యుక్తం కాదు, వాళ్ళందరూ నీ వశంలోనే ఉన్నారు కదా అని భరతుడు చెప్పాడు. సత్యమైన పరాక్రమం కల భరతుడు చెప్పిన ఆ అమృతం లాంటి మాటలు విని శ్రీరాముడు చాలా ఆనందపడ్డాడు. పడి భరతుడితో అన్నాడు, శుభమైన వాక్యం ఇలా పలికాడు, దోషం లేనివాడా, నీ మాటల వల్ల నాకు చాలా ఆనందం కలిగింది. పురుష శ్రేష్ఠుడా, నువ్వు ధర్మ సమ్మతము, భూమికి పాలన హేతువు అయిన ఈ వాక్యాన్ని నిర్భయంగా చెప్పావు. ధర్మాలు తెలిసిన భరత, నువ్వు పలికిన మంచి మాటల ప్రకారం నేను క్రతువుల్లో శ్రేష్టమైన ఈ రాజసూయం చేయడం అనే దాని నుంచి, ఆ విషయం నుంచి నా అభిప్రాయాన్ని నివర్తింప చేసుకుంటున్నాను, నేను వెనక్కి తీసుకుంటున్నాను. బుద్ధిమంతులు ఎప్పుడు కూడా లోకపీడా హేతువైన పని ఇది చేయకూడదు. చిన్నవారి మాట మంచిదైతే అది గ్రహించాలి. అందువలన మంచిదే యుక్తియుక్తమైన నీ మాట నేను వింటున్నాను. నేను రాజసూయ యాగం చేయాలి అనే ఆలోచనను విరమించుకున్నాను అని శ్రీరామచంద్రమూర్తి భరతుడితో చెప్పారు. భరతుడితో లక్ష్మణుడితో శ్రీమద్ రామాయణమందలి ఉత్తరాఖండలోని 83వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. 84వ సర్గ. ఇప్పుడు లక్ష్మణుడు ఉన్నాడు కదా, లక్ష్మణుడు కూడా మాట్లాడతాడు. శ్రీరాముడు భరతుడు పలికిన మాటలు విని లక్ష్మణుడు తన అభిప్రాయాన్ని చెప్తున్నాడు. శ్రీరామునితో ఈ శుభమైన వాక్యాన్ని పలికాడు. ఏమన్నాడంటే లక్ష్మణుడు, శ్రీరామ, అశ్వమేధ మహాయజ్ఞం అది సర్వ పాపాలని తొలగిస్తుంది.
ఎదిరింప శక్యము కాని పవిత్రత్వాన్ని చేకూరుస్తుంది ఆ యజ్ఞం. అది నువ్వు చేస్తే బాగుంటుంది, అది నీకు ఇష్టం గాక. ఎందుకంటే ఇదివరకు ఒకానొకప్పుడు ఇంద్రుడి విషయంలో జరిగిన పూర్వం జరిగిన కథ తెలుసు కదా నీకు. మహాత్ముడైన ఇంద్రుని విషయంలో పూర్వం జరిగిన కథ ప్రసిద్ధం కదా. బ్రహ్మహత్యా పాతకం తగిలిన ఇంద్రుడు అశ్వమేధం చేసి ఆ యాగం చేసి పవిత్రుడైనాడు కదా. మహాబాహో, దేవాసురులు స్నేహంగా ఉంటున్న పూర్వకాలంలో లక్ష్మణుడు ఆ కథ చెప్తున్నాడు. ఒకానొకప్పుడు దేవాసురులందరూ కూడా స్నేహంగా ఉంటున్నారు. అలాంటప్పుడు లోకాలకు చాలా ఇష్టడైన వృత్రుడు అనే గొప్ప దైత్యుడు ఉండేవాడు. 100 యోజనముల లావు, 300 యోజనముల ఎత్తు ఉండే అతను మూడు లోకాలను కూడా చాలా ప్రేమగా చూసుకునేవాడు. ధర్మాలు తెలిసినవాడు, కృతజ్ఞుడు, బుద్ధిశాలి. అతను సావధాన చిత్తుడై ఈ విశాలమైన భూమిని అంతా ధర్మంతో పరిపాలించాడు. అతడు పరిపాలిస్తున్న కాలంలో భూమి సమస్త కామములను ఇచ్చింది. అంటే పంటలు బాగా పండాయి, వర్షాలు బాగా కురిసాయి, వాతావరణం బాగుంది, పుష్పములు మూలములు ఫలములు రసభరితం ఉన్నాయి. మహాత్ముడైన అతడు భూమి దున్నకుండానే పండుతూ ఉండేది, సమృద్ధమై ఉంది. అంత విశాలమైన ఆశ్చర్యకరమైన రాజ్యాన్ని వృత్రాసురుడు అనుభవించాడు. కానీ అతనికి తను తపస్సు చేయాలనే కోరిక వచ్చింది. నేను తపస్సు చేస్తాను, అందులో ఉత్తమమైన తపస్సు చేస్తాను, తపస్సు చాలా శ్రేయస్కరం, ఇతర సుఖాలన్నీ కూడా మోహజనకాలు అని భావించాడు వృత్రాసురుడు. అనే అతనికి కలిగిన అభిప్రాయంతో అతను ఏం చేశాడంటే, తన జ్యేష్ఠ కుమారుడు ఉన్నాడు మధురుడు అనే అతన్ని రాజుగా చేశాడు. ప్రజలకు అధిపతిగా చేసి సకల దేవతలకు భయం కలిగేట్టు చాలా ఉగ్రమైన తపస్సు చేశాడు. ఆ వృత్రుడు తపస్సు చేయడం చూసి ఇంద్రుడు భయపడ్డాడు. ఎందుకంటే చాలా ఎక్కువ కాలం తపస్సు చేసిన వాళ్ళకి ఇంద్ర పదవి వస్తుంది. అందుకని ఇంద్రుడు ఏం చేశాడంటే భయార్థుడై శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, మహాబాహో, ఈ తపస్సు చేస్తున్న వృత్రుడు అన్ని లోకాలను జయించిన వాడు, ధర్మాత్ముడు, అతను అందరికీ ఇష్టడైన వాడు, అతడు చాలా బలవంతుడు, కానీ నేను అతన్ని ఓడించలేను, నేను శాసించలేను. అందుకని దేవతల ప్రభు అయిన ఓ విష్ణు, అతడు ఇంకా తపస్సు చేస్తే ఈ లోకాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలం అతనికి వసులై ఉండే పరిస్థితి వస్తుంది. సురాధీశ, చాలా ఉదార స్వభావం గల మహాబలశాలైన ఇదిగో ఈ వృత్రాసురుడు మంచివాడు, ధర్మాత్ముడు, అతన్ని నువ్వు ఉపేక్షిస్తున్నావు, నువ్వు చంపవు, నువ్వు కోపిస్తే వృత్రుడు క్షణంకాల కూడా ఉండడు, కానీ నీకు అతని మీద స్నేహభావం ఉంది, అందుకని ఆ స్నేహభావం అతనికి ఉంది కాబట్టి అతను లోకాలన్నిటికీ ప్రభు అయ్యాడు. ఇప్పుడు నువ్వు సావధాన చిత్తుడివై లోకాలను అనుగ్రహించు, నువ్వు చేసిన రక్షణం చేత కదా జగత్తంతా ప్రశాంతంగా బాధారహితంగా ఉంటుంది.
ఓ మహావిష్ణు, దేవతలందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వృత్రాసురుడేమో గొప్ప తపస్సు చేస్తున్నాడు, దేవలోకం అతని చేతి కిందకి వెళ్ళిపోతుంది. అందుకని వృత్రాసురు సంహారం చేసి వాడికి దేవతలకు సహాయం చెయ్యి, దేవకార్య సముద్యత అంటారు కదా అని మహాత్ములకైనా ఈ దేవతలకు నువ్వు నిత్యము సహాయం చేస్తావు కదా, ఇతరులు ఎవరు ఈ పని చేయించాలరు, గతి లేని వాళ్ళకి నువ్వే కదా గతివి అని ఇంద్రుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోని 84వ సర్గము సమాప్తము. లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తితో ఈ వృత్రాసుర సంహార కథను చెప్తున్నారు. అప్పుడు రాముడు లక్ష్మణుడి మాటలు విని 85వ సర్గ వృత్ర సంహారం పూర్తిగా చెప్పు అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు శ్రీరాముని మాటలు విని మళ్ళా ఆ దివ్యమైన కథని చెప్తాడు. ఎలా అంటే, మహావిష్ణువు ఇంద్రుడి మాటలు విన్నాడు. సకల దేవతల మాటలు విని ఇంద్రాది దేవతలందరితో ఇలా పలికాడు. నేను మహాత్ముడైన వృత్రాసురంతో మంచివాడతను, పూర్వం స్నేహం చేత కట్టబడి ఉన్నాను, అందుకని నాకు అతనంటే చాలా ఇష్టం, అందుకని ధర్మాత్ముడు కాబట్టి నేను అతన్ని చంపజాలను, ఆ మహాసురుణ్ణి నేను చంపను. మీకు ఉత్తమమైన సుఖాన్ని తప్పక కల్పించాలి. దేవతలు భయపడుతున్నారు వృత్రాసురుడి తపస్సు చూసి, అందువల్ల ఇంద్రుడు అతన్ని చంపే ఉపాయాన్ని చెప్తాను. దేవతోత్తములారా, నేను నా స్వరూపాన్ని మూడుగా విభజించేస్తాను. అలా చేయడం చేత ఇంద్రుడు వృత్రుణ్ణి నిస్సంశయంగా చంపగలడు అని ఒక అంశ ఇంద్రుడిలోకి వెళ్తుంది, రెండవది వజ్రాయుధంలోకి వెళ్తుంది, మూడవది భూమిలోకి వెళ్తుంది. అప్పుడు ఇంద్రుడు వృత్రుణ్ణి చంపగలడు అని మహావిష్ణువు చెప్పాడు. మహావిష్ణువు మాటలు విని దేవతలు, నువ్వు ఇలా దైత్య సంహారక, నువ్వు ఇలా చెప్తున్నావు, అది మాకు అర్థం అవటం లేదు, ఎలా చెప్తున్నావో అలాగే ఇలా ఇలా జరగని సందేహం లేదు. నువ్వు మూడు అంశాలుగా చేసి ఇంద్రుడిలో ఒక అంశ, వజ్రాయుధంలో ఒక అంశ, భూమిలో మరో అంశ పెడతానంటున్నావు. ఔదార్యం కలవాడా, నీకు క్షేమమగ్గాక. అయితే మేమందరం కలిసి వృత్రాసురుణ్ణి సంహారం చేయడానికి వెళ్తాము, నువ్వు నీ తేజస్సును ఇంద్రునిలో ప్రవేశపెట్టు అని పలికారు. తర్వాత ఇంద్రాది దేవతలు వృత్రాసురుడు ఉన్న మహారణ్యానికి వెళ్ళారు. ఆ దేవతలు తపస్సు చేస్తున్న తేజస్సుతో నిండి ఉన్న ఆ మహాసురుణ్ణి చూశారు. మహాసురుడు అతను మూడు లోకాలను తాగేస్తున్నాడా అన్నట్లు, ఆకాశాన్ని కాల్చేస్తున్నాడా అన్నట్లు అతని తపస్సు ఉందిట, తపశ్శక్తి ఉంది. ఆ వృత్రాసురుణ్ణి చూడగానే దేవతలు అనుకున్నట్ట, ఇతనికి దగ్గరికి కూడా మనం వెళ్ళలేము, ఇతన్ని ఎలా చంపగలం, మనకు పరాజయం రాకుండా ఉండే ఉపాయం ఏంటి అని ఆలోచిస్తూ భయపడ్డారు. వాళ్ళు అక్కడ ఆలోచిస్తుంటే దేవేంద్రుడు వజ్రాయుధంలో ఇంద్ర అంశ, మహావిష్ణువు అంశ వచ్చింది కదా, ఇంద్రుడిలో ఒక అంశం వచ్చింది. వజ్రాయుధాన్ని రెండు చేతుల్లో పట్టుకుని వృత్రాసురుని శిరస్సు మీద ప్రయోగించాడు. తల నరికేశాడు. భయంకరమైన కాలాగ్నిలాగా మండుతున్న గొప్ప అగ్నిజ్వాలలాగా వృత్తుని శిరస్సు నేల మీద పడుతోంది. జగత్తు మొత్తం భయం చెందింది. కీర్తిగల దేవేంద్రుడు ఆ వృత్రాసురుడు చనిపోవడం ఊహించ శక్యం కానిది అని తలిచి వెంటనే ఆ లోకాల చివరి దేశాన్ని పారిపోయాడు. అతను పారిపోతుంటే వెంటనే అతన్ని వృత్రాసురుడు అనే ధర్మాత్ముడిని చంపిన పాపం, అది బ్రహ్మహత్య పాతకం, అది ఇంద్రుణ్ణి వెంబడించడం మొదలెట్టింది. ఇంద్రుడిని వెంబడించడమే కాదు, అతని అవయవాల్లో ప్రవేశించింది. అప్పుడు ఇంద్రుడు మహావిష్ణువు అంశ తీసుకుని చంపడం చంపేశాడు. మహావిష్ణువు అంశ అంతమైపోయింది. ఈ వృత్రాసురుణ్ణి చంపిన ఆ పాపం బ్రహ్మహత్య పాతకం ఇంద్రుడిలో ప్రవేశించింది. ఇంద్రుడు చాలా దుఃఖాక్రాంతుడయ్యాడు. శత్రువుని చంపి ఇంద్రుడు కనబడకుండా పోయాడు. అగ్ని మొదలైన దేవతలు మూడు లోకాల ప్రభు అయిన మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఏమయ్యాడు ఇంద్రుడు అని అడిగారు. ప్రభు, నీవే ఉత్తమమైన గతివి, అన్నిటికంటే పూర్వం ఉన్న జగత్పితవు, సకల భూత రక్షణ కోసం విష్ణువు మహావిష్ణువు అయ్యావు. దేవతా శ్రేష్ఠుడా, నువ్వు వృత్రాసురుణ్ణి చంపావు, కానీ బ్రహ్మహత్య ఇంద్రుణ్ణి బాధిస్తోంది. దాని నుంచి విడుదల ఎలా జరుగుతుందో చెప్పు అని ప్రార్థించారు. ఆ దేవతల మాటలు విని మహావిష్ణువు, ఇంద్రుడు నన్ను పూజిస్తే నేను అతన్ని పవిత్రుణ్ణి చేస్తాను. ఇంద్రుడు పుణ్యమైన అశ్వమేధ యాగం చేత నన్ను పూజించినట్లయితే ఎలాంటి భయము లేకుండా మళ్ళా దేవేంద్రత్వాన్ని పొందగలడు అని మహావిష్ణువు పలికాడు. దేవతల ప్రభు అయిన ఆ మహావిష్ణువు అలా పలికేసరికి ఆ అమృతం లాంటి వాక్కును దేవతలకు వినిపించి వాళ్ళు స్తుతిస్తుంటే మహావిష్ణువు స్వర్గానికి వెళ్ళిపోయారు. శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరాఖండలోని 85వ సర్గము సమాప్తం. జై శ్రీరామ్. 86వ సర్గ. ఇంద్రుడప్పుడు అశ్వమేధం చేశాడు. నరులలో శ్రేష్ఠుడైన ఆ వృత్రాసురుడు ఆ లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తికి చెప్తున్నాడు. నరులలో శ్రేష్ఠుడైన లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తికి ఈ వృత్రాసుర కథను వధన గురించి చెప్పి మిగిలిన కథను చెప్పడం ప్రారంభించారు. గొప్ప పరాక్రమం గల వృత్రాసురుడిని సంహరించిన పిదప ఇంద్రుడు బ్రహ్మహత్య పాతకం చేత స్పృహ కోల్పోయాడు. లోకాల చివరికి పోయి స్పృహ కోల్పోయి చైతన్యరహితుడై సర్పంలాగా దొర్లుతున్నాడు. ఇంద్రుడు కనబడకుండా పోగానే జగత్తులన్నీ దిగులు చెంది. భూమి కూడా ఇంద్రుడు ఉంటే కదా భూమి వర్షాలు పడేది, పంటలు పండేది. తడి లేక అడవులు ఎండిపోయి పాడుపోయినట్లుంది. చెరువులలోనూ నదుల్లోనూ నీరు ఎండిపోయింది. అనావృష్టి వల్ల ప్రాణులకు గొప్ప సంక్షోభం వచ్చింది. అప్పుడు లోకంలో ఇలాగ ఈ సంక్షోభాన్ని అరికట్టడానికి దేవతలందరూ దిగులు చెంది లోకం క్షీణిస్తోంది. పూర్వ మహావిష్ణువు చెప్పిన యజ్ఞాన్ని సమకూర్చారు. దేవతలందరూ వెళ్ళి ఆ ఇంద్రుడిని తీసుకొచ్చి ఉపాధ్యాయులతోనూ ఋషులతో కలిసి వెళ్ళి భయం చేత మోహితుడైన ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మహత్య చేత ఆవరించబడిన ఇంద్రుడిని చూసి అతన్ని ముందు పెట్టుకుని అశ్వమేధయాగం చేశారు. రాజా, పిమ్మట బ్రహ్మహత్య మహాపాపకాన్ని నుండి విముక్తి కొరకు మహేంద్రుని గొప్ప అశ్వమేధ యాగం జరిగింది. యజ్ఞం సమాప్తమైన తర్వాత ఇంద్రుని బ్రహ్మహత్య వాళ్ళ వద్దకు వచ్చి నాకు ఎక్కడ స్థానం కల్పిస్తారు అని అడిగింది. అప్పుడు ఆ దేవతలు సంతోషించి దాంతో ఇలా అన్నారు, ఓ బ్రహ్మహత్య, నిన్ను నువ్వే 4 భాగాలుగా విభజించుకో. పాపం పాపంలాగానే ఉంది, ఓ రూపాన్ని తీసుకుని దేవతల దగ్గరకు వచ్చింది, ఇంద్రుడిని వదిలిపెట్టేసింది. కానీ నన్ను ఎవరో ఒకళ్ళు అనుభవించాలి కదా ఆ హత్య అనే పాపాన్ని. అంటే అప్పుడు నువ్వు 4 భాగాలుగా నిన్ను విభజించుకో, దుఃఖాన్ని కలిగించే నివాసం కల ఆ బ్రహ్మహత్య దేవతల మాటలు విని 4 భాగాలైంది. అవి ఇంకో చోట నేను ఎక్కడో చోట ఉండాలి, ఎక్కడ చెప్పండి అని. అంటే ఒక అంశతో 4 వర్షాకాల మాసాల్లో జలపూర్ణాలైన నదుల్లో పాపాత్మల దర్పాన్ని తొలగిస్తూ స్వేచ్ఛగా సంచరిస్తూ నివసిస్తాను. ఒక అంశ జలంలో నివసిస్తుంది నదుల్లో. ఇంకొక అంశ చేత ఎల్లప్పుడూ అన్ని కాలాల్లోనూ నేలలో చవట నేలలో నివసిస్తాను. మూడవ అంశ యవ్వనవతులైన దర్పం గల స్త్రీలలో వాళ్ళ దర్పాన్ని తొలగించుతూ ప్రతి నెల 3 రోజులు నివసిస్తాను. దేవతా శ్రేష్ఠులారా, నాలుగవ భాగం అపరాధం లేని బ్రాహ్మణులను ఎవరైతే వంచన మోసం చేసి చంపుతారో వాళ్ళను ఆశ్రయించి ఉంటాను అని బ్రహ్మహత్య చెప్పింది. దేవతలు దానితో, ఓ దుర్వాస, అంటే నివసించి కష్టం కలిగించేదానా, నువ్వు చెప్పినట్లే అగ్గుగాక నీకు ఎలా ఇష్టమైతే అలా చెయ్యి అన్నారు. అందుకని జలంలో ప్రవహించే జలంలో పక్కన మెట్ల మీద పాకుడు ఉంటుంది, ఆ పాకుడుగా ఉంటుంది. భూమి అంతా సస్యశ్యామలం అయితే కొన్ని చోట్ల చవుడు నేలలు ఉంటాయి, చవుడు నేలలు ఉంటాయి. అలాగే స్త్రీలకి ప్రతి నెల ఋతు సమయం ఉంటుంది. నాలుగోది, ఎవరైతే బ్రాహ్మణులను హింసిస్తారో వాళ్ళు ఈ దుఃఖాన్ని పొందుతారు. దేవతలు సంతోషిస్తూ ఇంద్రుడు మళ్ళా తిరిగి దైవత్వాన్ని పొందాడు. ఇంద్రునికి నమస్కరించారు. అతడు కూడా పాపం తొలగి బాధ లేనివాడయ్యాడు. ఇంద్రుడు ప్రతిష్ఠితుడు అయిన వెంటనే జగత్తంతా ప్రకాశించింది, మళ్ళా ప్రశాంతమైంది కూడా. ఇంద్రుడు అద్భుతమైన అశ్వమేధ యాగాన్ని కొనియాడాడు అని రామ లక్ష్మణుడు చెప్తున్నాడు. అశ్వమేధం అనుగ్రహం అలాంటిది, రాజా అశ్వమేధ యాగాన్ని చెయ్యండి అనేసరికి ఆ శ్రీరామచంద్రుడు చాలా మనోహరము ఉత్తమము అయిన లక్ష్మణుని మాట విని సంతోషించారు. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోని 86వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.